ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు కలికాలం ఇంతే ఫ్యాక్ట్ అనే ఒక కథను మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇప్పుడు కలికాల ప్రభావము, ప్రకృతి కోపగించుకున్నదా, దేవుడు కన్ను తెరిచాడా అనేటువంటి విషయాలు పరిశీలిస్తే, నేడు సోషల్ మీడియా కనిపిస్తే కూతుర్ని మోసం చేసే తల్లి, భార్యని వదిలి అత్త వెంట వెళ్తున్న భర్త, కుమారుని కొరకు చూసిన అమ్మాయిని తండ్రే వివాహం చేసుకుంటున్న వైనము, నిజాలు అబద్ధాలు, అబద్ధాలు నిజాలు అనేటువంటి కాన్సెప్ట్తో మీ ముందుకు తీసుకొస్తున్నాం. అవకాశం వచ్చే వరకు మెత్తగా ఉండి వచ్చిన తర్వాత సమాజ వినాశకుడిగా, సేవకుడు యజమానిగా, యజమాని సేవకుడుగా మారే ఈ రోజుల్లో పరిస్థితులు, అంటే యజమానిగా ఉండే ఈ రోజుల్లో అంటే యజమాని సేవకుల్ని ఆశించి బ్రతికి లాభం పొందే, బతిలాడి లాభం పొందే విధంగా తయారవడం చూస్తే కులము, మతము, ప్రాంతము ఈ మూడు ఆయుధాలతో సమాజం విచ్ఛిన్నానికి పాల్పడుతున్న వారు జీతం రౌడీ మామూళ్ళు, జీతం అనేది రౌడీలుగా భావించి ఆదాయం ఎక్స్ట్రా ఆదాయం వస్తే కానీ మేము ఎందుకు పని చేయాలనేటువంటి వాళ్ళు, వాళ్ళకు సపోర్ట్ చేసేవాళ్ళు, పని చేస్తామనే సేవకులు ఎక్స్ట్రా పని చేస్తే మాకు ఆదాయం రావాలి అనేటువంటి సేవకులు, బాసు ఉంటే పని చేస్తాం, అదే పని చేసినట్టు నటిస్తాం, మేము ఉంటాం, లేకపోతే మా దారి మాది, ఖాళీ స్థలం ఉంటే బాగా వేయడం, ధనం ఇచ్చిన స్థలం లాక్కోవడం, దానం ఇచ్చిన స్థలం లాక్కోవడం, అమ్మిన స్థలాలు తిరిగి అధికార బలంతో లాక్కోవడం, అమ్మించేవాడు అమ్మేవాడు అధికార బలంతో లాక్కోవడం, అమ్మించేవాడు అమ్మేవాడు కొనేవాడు, చివరికి కొన్నవారిపై ప్రతాపం చూపడం, నమ్మితే ముంచడం, నీ జీవితం ఇంటికి, నా జీవితం ఇంటికి, నీ జీవితం అంటే నా జీవితం, నా జీతం ఇంటికి, నీ జీతం నా పర్సనల్ ఖర్చులకి ఇవ్వండి, లేకపోతే నువ్వు ఉండలేవు అనే పరిస్థితులు ఉన్న ఈ రోజుల్లో విచిత్ర రోగాలు, యాక్సిడెంట్స్ చూసిన తర్వాత ఇంకా ఎన్నో వింతలు చూశాక నాకు అన్యాయం జరిగిందని పిటిషన్ పెట్టకండి అనేటువంటి వాళ్ళు చెప్పేవాళ్ళు ఎక్కువైపోయింది. కోర్టుల్లో కేసు వేసేందుకు అమలు చేయించేవారు ఉంటేనే కేసు వేయండి అనేటువంటి పరిస్థితులు ఉన్న ఈ రోజుల్లో అన్నీ ఆలోచించి చేయండి. కేసులు వేయడం కాదు, అమలు చేసేవాళ్ళు కూడా ఉన్నారా లేదా చూడండి అనేటువంటి రోజులు వచ్చేసాయని విన్నపాలు, లెటర్లు ఇవ్వకండి అని చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు. పిటిషన్ ఇస్తే తీసుకున్న వారికే లాభం, పిటిషన్ ఇచ్చేవాడు కాదు, పిటిషన్ తీసుకున్న వాడికే ఆర్థిక లాభం ఉన్న ఈ రోజుల్లో అదేవిధంగా పని మామూలుగా మేము చెప్పినట్టు వింటే వినండి, లేకపోతే మాదే అనేటువంటి ఈ ప్రజాస్వామ్యం నడుస్తున్న తీరు, మా నాయకుడిని గుడ్డిగా నమ్మకండి, ఫలితం పొందితే మా నాయకుడిని గర్వంగా చెప్పుకోండి, అంటే ఎప్పుడు కూడా మా నాయకుడిని నమ్మి నష్టపోవద్దని, ఫలితం పొందిన తర్వాత మా నాయకుడిని గర్వంగా చెప్పుకోండి అనే రోజులు ఉన్నాయని, ఇదే కలికాల ప్రభావం అని ఒక చెట్టు కింద రచ్చబండ కింద చెప్పుకుంటూ వస్తున్నారు. న్యాయం చేస్తాము, లెటర్ ఇవ్వండి అంతే అంటే ఇవ్వండి, అయినా భరోసా ఉండదు. దైవబలంపై ఆధారపడి పని అయితేనే గురుదక్షిణ ఇవ్వండి, ముందుగా గురుదక్షిణ ఇవ్వకండి అనేటువంటి నీతులు చెప్పేవాళ్ళు కనుమరుగైపోతున్నారు. ఆకలితో ఉన్న వ్యక్తి తప్పు చేస్తే అది తప్పు అవుతుంది, అదే కోటీశ్వరుడు తప్పు చేస్తే అది ఒప్పు అవుతుంది. అదేవిధంగా విచారణ జరిగిన న్యాయం ఫలితంగా వచ్చే వరకు ఆనందపడకండి, విచారణ జరిగిందని చెప్పేసి న్యాయం జరుగుతుందని ఆనందపడకండి అని చెప్పేసి ఈ చెట్ల కింద రచ్చబండల కింద చెప్పుకునేటువంటి పెద్దలు చూసిన తర్వాత మన వాళ్ళని నమ్మకండి, ఇది కలికాలం అని నడుచుకోండి అని చెప్పి చెప్పుకునే పురాణాలు ఈ రోజు గురించి మాత్రమే ఆలోచించండి, రేపటి గురించి ఆలోచించకండి, నష్టపోతారని చెప్పి రచ్చబండ పెద్దలు విషయాలు చూసిన తర్వాత ప్రాంతాల కోరులు పలుకుబడి ప్రకారం న్యాయం ఉంటుందని మర్చిపోకండి. అదేవిధంగా చట్టాల ప్రకారం నడుచుకునేది కేవలం 10% మాత్రమేనని, ప్రయత్నించేది చివరికి ఆ చట్టాలు మనం పనిచేస్తాయని ప్రయత్నించేది మాత్రం 1%ఏనని, నష్టపోయిన వాళ్ళు ఒంటరిగా కేసులు వేయకండి అని చెప్పేవాళ్ళు కొంతమంది, అవి వేసినా ఇవి అమలు కావని కొందరు, అంటే బలం ఉంటే కానీ కేసులు కూడా గెలిచినా ఇవి అమలు కావని చెప్పేవాళ్ళు కొందరు, ఇన్ఫార్మర్లు ప్రతి చోట మోసం చేసి లాభం పొందేవాళ్ళు ఏర్పాటు అంటే లాభం పొందాలనుకునేవాళ్ళు ప్రతి చోట ఇన్ఫార్మర్లు ఏర్పాటు చేసుకుని ఉన్నారని, రౌడీల్ని గుండాలను కూడా ఏర్పాటు చేసుకున్నారని మరవద్దని చెప్పి రచ్చబండ కింద మాత్రమే చెప్పుకుంటూ బతుకుతూ ఉంటారు ఈ కలికాలంలో. మరి వారికి ఒక రూలు, ప్రక్క వారికి ఒక రూలు పాటించే వారితో జాగ్రత్తగా ఉండండి అని చెప్పే పెద్దలను చూశాము. ఇదంతా పూర్వజన్మ సుకృతమని మోసపోక మౌనంగా ఉండండి అని చెప్పేవాళ్ళని చూశాము. సేవ అనేది బ్రతకడానికి కాదు, ఇది ఒక వ్యాపారం అని గుర్తించుకునేవాళ్ళు. నిజాయితీ అంటే అవతల వారికి నష్టం కలిగించకుండా ఉండడం అని మనసులో ఉంచుకునేవాళ్ళు కొందరు. ధర్మంగా ఉండాలంటే ఉండనెవరు, ఉండాలన్నా ఉండనెవరు ఈ రోజులని చెప్పేవాళ్ళు కొందరు. సాయం చేసిన వారిని మర్చిపోద్దని చెప్పేవాళ్ళు కొందరు. అదేవిధంగా మంచివారంటే మోసం చేసేవాళ్ళు పక్కన ఉంచుకున్న వాళ్ళని, అదేవిధంగా తన నిర్ణయాల్ని వ్యతిరేకించే వాళ్ళకి న్యాయం చేసేవాళ్ళు కొందరు, తన నిర్ణయాలను ప్రశ్నించే వాళ్ళకి అన్యాయం చేసేవాళ్ళు కొందరు. అంటే ఈ విధంగా రచ్చబండ దగ్గర చెప్పుకుంటూ కాలక్షేపం చెప్పుకుంటుంటారు మన ఇండియన్స్. పక్కా రికార్డున్నా ఈ రోజు వరకు ఈ భూమి నీది, రేపు ఎవరి పేరుతో మారుతుందో తెలియదని చెప్పుకునేవాళ్ళు ఎక్కువగా ఈ రచ్చబండ దగ్గర మనం చూస్తున్నాం. అదేవిధంగా ముందుగా నీ పేరుతో పట్టా అనుభవం ఉన్నా, ముందుగా నీ పేరుతో పట్టా ఉన్నా అనుభవం ఉన్నా తర్వాత ముందుగా నీ పేరు మారుస్తారు, తర్వాత ఖాళీ చేయమంటారు. ఆర్థిక బలము ఉన్నవారికే అధికార బలం ఉన్నవారు మొగ్గు చూపుతారని ఆ రచ్చబండ దగ్గర చెప్పుకుంటూ ఉంటారు. ఆర్థిక బలం ఉన్నవారికి అధికార బలం ఉన్నవారు చెప్పుకునేవడమే కాదు, ఆ వారి వైపే మొగ్గు చూపుతారని కూడా ఆ రచ్చబండ వారు చెప్పుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ ఉంటారు. ఈ కలికాలంలో వారికి నష్టం కలుగుతుందంటే నిన్ను బావుగా వాడుకొని కరివేపాకులా విసిరిపాస్తారని మర్చిపోకొద్దని పోవద్దని రచ్చబండ నీతుల్లో చెప్తూ ఉంటారు. కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, నిజాయితీ లేదు, విచారణ ఉండదు, విచారణ ఉన్న న్యాయం ఉండదు, అంతా దైవేచ్ఛని నమ్మండి అని చెప్పి రచ్చబండ పెద్దలు చూసిన తర్వాత తప్పు చేసి పోయేవారు ఒకరు, అనుభవించేవారు ఒకరు, మరొకరు. ఇది కలికాలము, ఇదే కలికాలం అంటే అని చెప్పే వాళ్ళు కొందరు. ఒక్కసారి ఉగ్రవాదిగా మారితే ఎలా ప్రాణ పోయే వరకు అక్కడే ఉంటారో, అదేవిధంగా మోసగాళ్ళు ఉన్న చోట మోసగాళ్ళ పక్క వచ్చి చేరితే, మోసగాళ్ళు ఉన్న చోట కానీ ఎవరైనా చేరితే జీవితంతో పోరాటం చేయాల్సిందే, లేకపోతే న్యాయం జరగదు. Do or die అనేటువంటి పరిస్థితులు ఉన్న ఈ రోజుల్లో బయట అయితే స్వలాభానికి వాడుకోవడం, సుఖం అనిపించేవాడు కొందరు, కష్టపడి చేసేవాడు కొందరు, అయినా ఫలితం మాత్రం శూన్యము కష్టపడే వాళ్ళకని చెప్పేవాళ్ళు కొందరు, దైవం ఉగ్రం దాల్చే వరకు ఉండండి, వేసి ఉండండి అని చెప్పి దేవుణ్ణి నమ్మండి అని చెప్పేవాళ్ళు కొందరు ఉన్న ఈ రోజుల్లో ఇది కలికాల ప్రభావమా, ప్రకృతి వైపరీత్యమా, లేక వినాశకానికి దారితీస్తుందా, లేకపోతే దేనికి కారణం అని చెప్పేసి ఈ యొక్క రచ్చబండ దగ్గర మాట్లాడుకునే పెద్దలను చూసి అక్కడ విని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేవిధంగా ఆధారాలు లేకుండా అనేక మంది ఉద్యోగాలు ఇస్తామని, ఉద్యోగ కల్పన అని చెప్పి మోసం చేసేవాళ్ళు కొందరు, ఆ మోసాల్లో నష్టపోయిన వాళ్ళు ప్రశ్నించిన ఫలితం దక్కని కొందరు. అదేవిధంగా ఒక వ్యక్తి మోసం చేస్తే, మోసాన్ని ప్రశ్నిస్తే 99 మందిని ఏకం చేసేటువంటి యంత్రాంగం ఉన్న ఈ రోజుల్లో ఇది కలికాల ప్రభావం కాదా అని అడుగుతున్నాను అని రచ్చబండ దగ్గర చెప్పుకుంటూ, చెట్ల కింద చెప్పుకుంటూ కాలక్షేపం చేసుకున్న మన ఇండియన్స్ని చూస్తే జాలి వేయాలి, జాలి వేస్తుంది అని చెప్పి కొందరు అనుకోవడమే తప్ప వాళ్ళు ప్రయత్నం చేయరు. అయితే అసలు మోసాలు చేస్తున్నది ఎందుకు, మోసాలు ఎందుకు చేస్తున్నారు, దీని వెనకాల ఎవరున్నారు, దీని ఉద్దేశం ఏమిటి, ఎవరి పని వాళ్ళు చేసుకొని పోతున్నా కూడా అన్యాయాలు ఎందుకు జరుగుతున్నాయి అని ప్రశ్నించేవాళ్ళు తక్కువైపోయారు. ఒక్కసారి అన్యాయం జరిగిందని ఎవరికైనా చెప్పినా పట్టించుకోరు. అన్యాయం జరిగిందని గలమెత్తితే చాలు చుట్టూ మొత్తం చిన్నవాళ్ళ కానించి పెద్దవాళ్ళ దగ్గర మొత్తం ఏకమయ్యే ఈ రోజుల్లో ఇది కలికాల ప్రభావమా కాదని చెప్పేసి రచ్చబండ దగ్గర చెప్పుకుంటూ, అదేవిధంగా చాలామంది చెప్తుంటారు న్యాయస్థానం పోండి, ఆ న్యాయస్థానం సరే, న్యాయస్థానం పోయిన తర్వాత ఆ పోయిన తీర్పు ఏమన్నా అమలు కాకుండా ఏ విధంగా పెద్ద పెద్ద వాళ్ళు ఎంటర్ అవుతారో, ఏ విధంగా అన్నదమ్ముల మధ్య గొడవలు పెడతారో, ఏ విధంగా భార్యాభర్తల మధ్య గొడవలు పెడతారో చూస్తున్నాం కదా. భార్యని భర్త, భర్త బిడ్డను కూడా మోసం చేసి తల్లి ఏ విధంగా పోతుందో, కొడుకుని మోసం చేసి తండ్రి ఏ విధంగా కొత్త సంసారం ఏర్పాటు చేసుకుంటున్నాడో, అలాంటి ఈ రోజుల్లో ఇది కలికాల ప్రభావం కాదా అని చెప్పి రచ్చబండ దగ్గర చెప్పుకునేటువంటి విషయాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేవిధంగా న్యాయము అనేటువంటిది అందరికీ సమానం అని చెప్పడమే తప్ప ఆచరణలో పలుకుబడి ఉన్న వాళ్ళకి ఒక న్యాయము, పలుకుబడి లేని వాళ్ళకి ఒక న్యాయము, పలుకుబడి ఉన్న వాళ్ళకైతే వెంటనే న్యాయం జరపడం, పలుకుబడి లేని వాళ్ళైతే టార్చర్ చేసి టార్చర్ చేసి ఇబ్బంది పెట్టి ఆర్థికంగా నష్టం కలిగిస్తున్న ఈ రోజుల్లో ఎవరు న్యాయం చేస్తారు అంటే చివరిగా రచ్చబండ దగ్గర చెప్పేది ఏంటంటే దేవుడే దిక్కు అని చెప్పేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితులకు కారణం కలికాలం ఇంతే ఫ్యాక్ట్స్ కథ అనేటువంటిది నేను చెప్పింది కానీ నచ్చితే మీరు కూడా మీ అనుభవాల ప్రకారము ఓకేనా కాదని చెప్పి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.